అందరికీ ఇక చూడండి, మేమైతే ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇక నిన్ననే చెరుగట్టు పోయడం మళ్ళీ ఎక్కడికి అనుకుంటుర్రా? నేనైతే చిన్నగా ఉన్నప్పుడు అయితే అక్కడికైతే వెళ్ళిన. ఇంతవరకు అంటే మా పెద్ద పాప పుట్టినప్పుడు కూడా ఒక్కసారి అయితే వెళ్ళిన. ఇప్పుడైతే అక్కడికైతే వెళ్తున్నాం. దాదాపుగా అందరికి ఎవరికి తెలియదు అనుకుంటా. అక్కడికి వెళ్ళాకనైతే ఖచ్చితంగా వీడియో అయితే పెడతా ఫ్రెండ్స్. నాకైతే ఇష్టమైన గుడి అన్నట్టు, అది కూడా దేవుని గుడి.
ఎక్కడికి?
అక్కడికి వెళ్ళాక చెప్తున్నాను ఇక. ఓకే ఫ్రెండ్స్, మరి మేమైతే అక్కడికైతే వెళ్తున్నాం. బాయ్. మరి మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. అక్కడ పోయినాక వీడియో అయితే పెడతా, ఎంతమంది వెళ్ళిర్రో ఎంతమంది వచ్చిర్రో. దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది. ఎక్కడ అంటే వేములకొండ చెప్పిన, వేములకొండకైతే వెళ్తున్నాం ఇక. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ మరి.